ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం. భారత ప్రజాస్వామ్య వ్యవస్థను ప్రపంచ దేశాలన్నీ గౌరవించేటువంటి పరిస్థితి. కానీ ఈరోజు రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం తర్వాత జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రంలో ప్రజాస్వామ్యం, భారత రాజ్యాంగం, భారతీయ చట్టాలు ఈరోజు ఎందుకు కొరగాకుండా పోతా ఉన్నాయి? దీనికి నిదర్శనమే సజ్జల రామకృష్ణారెడ్డి గారు చేసినటువంటి వాక్యాలు నిదర్శనం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటు రూపంలో ప్రజలు వాళ్ళ నిర్ణయాన్ని తెలియజేస్తారు. ఒక పార్టీని అధికారంలోకి తీసుకురావాలన్నా, ఒక నాయకుడిని ముఖ్యమంత్రిని చేయాలన్నా ప్రజలు వాళ్ళ ఓటు ద్వారా నిర్ణయం చేస్తారు. ప్రజలు ఓటు ద్వారా నిర్ణయించినటువంటి వారి అభిప్రాయానికి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రాజకీయ పార్టీ, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు కట్టుబడి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజల యొక్క అభిప్రాయాన్ని గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది. తద్వారా ప్రజాస్వామ్య వ్యవస్థను గౌరవించాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క రాజకీయ పార్టీ పైన, ప్రతి ఒక్క రాజకీయ నాయకుని పైన ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ప్రజలు స్పష్టంగా తీర్పు ఇవ్వడం జరిగింది. గత ఐదు సంవత్సరాలుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రంలో అభివృద్ధి లేదు, భారతీయ చట్టాలు గౌరవించబడడం లేదు, భారత రాజ్యాంగం కించపరుస్తా కించపర కించపరుస్తా ఉన్నారు, ప్రజలకు ఎవరికి కూడా రక్షణ లేకుండా పోయింది. కాబట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కంపల్సరీ ముఖ్య తప్పకుండా గద్దె దించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేటువంటి ఆలోచనతో తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టి తిరిగి నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసే విధంగా ప్రజలు తమ ఓటు ద్వారా నిర్ణయం చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేస్తూ ప్రజలు నిర్ణయం తీసుకున్నటువంటి సమయంలో ప్రతి ఒక్కరు కూడా ప్రజల గౌరవ నిర్ణయాన్ని గౌరవించడం జరిగింది ప్రజాస్వామ్యయుతంగా. మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రజాస్వామ్యయుతంగా ప్రజల నిర్ణయాన్ని గౌరవించినటువంటి రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అదే ప్రజలు నిర్ణయించినటువంటి నిర్ణయాన్ని, ప్రజా తీర్పును ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎందుకు గౌరవించడం లేదు అని చెప్పేసి ఈరోజు ప్రజాస్వామ్యాన్ని గౌరవించేటువంటి వ్యక్తులుగా మేము సూటిగా సజ్జల రామకృష్ణారెడ్డిని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, ఇతర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. వైఎస్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పోలింగ్ ఏజెంట్ల సమావేశంలో రేపు మీరు పోలింగ్ కౌంటింగ్ కేంద్రాల్లో తప్పకుండా వైఎస్ ఇతర రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి పోలింగ్ ఏజెంట్లతో ఘర్షణ వైఖరితో వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా తిరగబడాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నికల కమిషన్ ఏదైతే ఉందో ఎన్నికల కమిషన్ యొక్క నియమ నిబంధనలను పాటించాల్సినటువంటి అవసరం లేదు. మీ వెనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, మీ వెనక జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అని చెప్పేసి ఆయన చెప్పడం ఎంతవరకు సమంజసమో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజాస్వామ్యవాది ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇది రాబోయే రేపు జరగబోయేటువంటి కౌంటింగ్లో లేదా కౌంటింగ్ అయిపోయిన తర్వాత కానీ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అల్లరులు అలజడులు సృష్టించేటువంటి ప్రమాదం ఉంది. అందువల్ల మేము ఎన్నికల కమిషనర్ వారికి, రాష్ట్ర ఎన్నికల కమిషనర్ వారికి, అదేవిధంగా కేంద్ర ఎన్నికల కమిషనర్ వారికి మేము చేతులెత్తి నమస్కరిస్తూ విన్నపం చేస్తా ఉన్నాం. రాష్ట్రంలో పోలింగ్ రోజు కావచ్చు, లేదా పోలింగ్ అయిపోయే కౌంటింగ్ రోజు కావచ్చు, కౌంటింగ్ అయిపోయిన తర్వాత కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు శాంతి భద్రతలకు విఘాతం కలిగించేటువంటి అవకాశం ఉంది, హింసాత్మక ఘటనలకు పాల్పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వెంటనే సజ్జల రామకృష్ణారెడ్డి పైన ఎన్నికల కమిషన్ వాళ్ళు చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఎక్కడికక్కడ రాష్ట్రంలో కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆగడాలను అరికట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.